Hi friends, welcome to my channel. గుడిలోకి వచ్చిన అఘోరి ద్వారా బాలు గురించి గుండె పగిలిన నిజం తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోయిన ప్రభావతి. అదేంటి, అఘోరి ప్రభావతికి బాలు గురించి ఎలాంటి నిజం చెప్పుంటాడు? అలా ప్రభావతి నిజం తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోవడం ఏంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు ఈ వీడియోలకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఉదయమే లేచి బాగా రెడీ అయ్యి గుళ్ళోకి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత సుశీలమ్మ ముగ్గురు కొత్త కోడళ్ళ చేత పొంగలైతే చేపిస్తూ ఉంటుంది. అలా చేపిస్తున్నప్పుడు శృతి, రోహిణి అయితే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి, ఏంటమ్మా మీరు పక్కన నుంచోండి, మీకు ఎప్పుడు పొయ్యి దగ్గర వంట చేయడం రాదు కదా, అసలు మీకు వంటే రాదు కదా, పదండి నేను చేస్తానులే అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ, ఏంటి ప్రభావతి నువ్వు చేస్తావా? ఏంటి నువ్వేమైనా కొత్త కోడలు అనుకుంటున్నావా? ఇంకాను వాళ్ళు చేస్తారులే, దేవుడికి పెట్టే నైవేద్యం కొత్త కోడళ్ళే చేయాలి, వాళ్ళు వాళ్ళ చేతులతో స్వయానా చేయాలి, ఎవ్వరు కూడా సహాయం చేయకూడదు, వాళ్ళు చేస్తారులే, నువ్వు పక్కన నుంచుని చెప్పు అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. ప్రభావతి, అత్తయ్య గారు, రోహిణి శృతి కొంచెం ఉన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చిన వారు కదా, వాళ్ళకి ఇవన్నీ చేత కాదు అని చెప్పంగానే సుశీలమ్మ కోపంగా ప్రభావతి వంక చూస్తుంది. ఎప్పుడు చేత కాదు చేత కాదు అని చెప్తావు, ఒక్కసారి చెయ్యనివ్వి, చేస్తే వాళ్ళకి ఆ పని వస్తుంది కదా అని చెప్తుంది. అప్పుడే సత్యం, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, రాదు రాదు ఆ పని రాదు అని కూర్చుంటే ఎలా వస్తుంది, ఆ పని చేస్తేనే కదా వస్తుంది, వాళ్ళు చేస్తారులే ప్రభావతి నువ్వేం మాట్లాడకు అని చెప్తాడు సత్యం. ఇక కొత్త కోడలు ముగ్గురు కూడా పొంగల్ అయితే చేస్తారు. అలా పొంగళ్ళు చేసిన తర్వాత సుశీలమ్మ ఈ పొంగల్ని మీ తల మీద పెట్టుకొని మూడు సార్లు గుడి చుట్టూరు ప్రదక్షిణ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి, అలా కోరుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది అని చెప్పి సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే రోహిణిని అడుగుతుంది, అమ్మా రోహిణి, ఏంటమ్మా ఎక్కడ మీ మావయ్య కనబడట్లేదు, ఏంటి గుడికి రాలేదా ఏంటి అని అడుగుతుంది. ఆంటీ మా మావయ్య కొంచెం జర్నీ చేసి వచ్చారు కదా, రెస్ట్ తీసుకుంటానని ఇంటి దగ్గరే ఉండిపోయారు అని చెప్పంగానే, హా అవునా అమ్మా, పోనీలే రెస్ట్ తీసుకొని, అసలే మలేషియా నుండి వచ్చారు, ఎక్కడో దేశం దాటి దేశం వచ్చారు కదా, చాలా అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకుని రెస్ట్ తీసుకొని అని చెప్పి వీళ్ళ ముగ్గురికి కూడా నెత్తి మీద అయితే పొంగల్ కుండలు అయితే పెడుతుంది. అలా ముగ్గురు కూడా నడుచుకుంటూ చిన్నగా వెళ్తారు. శృతి అయితే చాలా అవస్థ పడిపోతూ ఉంటుంది. రోహిణి మాత్రం బాగానే తీసుకువెళ్తుంది. శృతి ఇబ్బంది చూసిన రవి అయితే వస్తాడు. శృతి నేను తీసుకోనా కాసేపు అంటాడు. వెంటనే సుశీలమ్మ, ఇదేంట్రా ఇది చాలా బాగుంది, కనీసం నీ పెళ్ళం చేత పొంగల కుండ కూడా మోయించలేవా ఏంటి? ఏం కాదులే, తను తీసుకువస్తుందిలే, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. అలా చిన్నగా శృతి నడుచుకుంటూ వస్తుంది. అప్పుడే ఎండ కూడా ఎక్కువగా ఉంటుంది. రవి నా వల్ల కావటం లేదు, నేను కళ్ళు తిరిగి ఎక్కడైనా పడిపోతానేమో అని శృతి అయితే బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, అదేంటమ్మా మూడు ప్రదక్షిణలే కదా, చిన్నగా కానిచ్చేసి తర్వాత కాసేపు చెట్టు కింద కూర్చుని రెస్ట్ తీసుకుంది కానీ దేవుడికి ఎలాగంటే చెయ్యాలమ్మా, చెయ్యకపోతే ఎలాగా అని చెప్తుంది. సరే ఆంటీ అని చెప్పి శృతి నడుచుకుంటా కొండని పట్టుకుని ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు అప్పుడే ఒక్కసారిగా మీనాకైతే ముళ్ళు కాళ్ళల్లో ముళ్ళైతే గుచ్చుకుంటుంది. మీనా నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే శృతి రోహిణి కూడా షాక్ అయిపోయి మీనా వంక చూస్తూ ఉంటారు. శృతి అయితే గట్టిగా కేకవేసి, అయ్యో మీనాకి ముళ్ళు గుచ్చుకుంది ముళ్ళు గుచ్చుకుంది అంటుంది. అప్పుడే బాలు గబగబా పరిగెట్టుకుంటా వచ్చి మీనా కాలికి ఉన్న ముళ్ళు తీసి పక్కకి పడేస్తారు. అప్పుడే రక్తం అయితే బాగా కారిపోతూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అప్పుడే సుశీలమ్మ దగ్గరికి వచ్చి, ఏం కంగారు పడకండి, ఏం కాదు అని సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. బాలు, ఈ నొప్పితో నువ్వు తీసుకెళ్ళలేవు, నేను తీసుకువెళ్తాను. ఎలాగైనా నేను నీ భర్తను కదా, నీలో సగభాగం నేను, నేను తీసుకుంటాను అని చెప్తాడు. మీనా అయినా కూడా వినిపించుకోదు. నాకేం కాదులేండి, నేను తీసుకువెళ్తాను అని చెప్పంగానే, నువ్వు చాలా మొండిదానువు మీనా, ఎవరు చెప్పినా వినువు, సరే నువ్వే తీసుకెళ్దు కానీ అని కొండనైతే ఇస్తాడు. సుశీలమ్మ అయితే, రే బాలు, లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు తీసుకునిరా అని చెప్తూ ఉంటుంది. వెంటనే గబగబ పరిగెట్టకుండా బాలు అయితే వెళ్తాడు. అలా వెళ్ళి పసుపు అయితే తీసుకువచ్చి మీనాకి ఎక్కడైతే ముళ్ళు గుచ్చుకుందో అక్కడ పసుపు పెడతాడు. అప్పుడే సుశీలమ్మ గబగబా తన పైట కొంగునైతే చింపేసి మీనాకి కట్టు కట్టమంటుంది. బాలు అయితే ఆ కొంగు కట్టు కడతాడు. అప్పుడు మీనాకి రక్తం కారకుండా ఆగిపోతుంది. మీనా అయితే చిన్నగా నడుచుకుంటూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా మాణిక్యం కూడా గుడికైతే వస్తాడు. అలా చూసిన మాణిక్యాన్ని రోహిణి చూడంగానే షాక్ అయిపోతుంది. ఏంటి వీడు రానని చెప్పాడు కదా, అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మాణిక్యం రోహిణి దగ్గరికి చిన్నగా వస్తాడు. ఏంటి రానని చెప్పావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతుంటుంది. అదేం లేదు పాప, ఇంటి దగ్గర ఎవరూ లేరు కదా, నాకు ఒక్కడికి ఉండాలంటే కొంచెం బోర్ కొడుతుంది, ఇంకెందుకులే మీరందరూ ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి ఇక్కడికి వచ్చేసాను అని చెప్పంగానే ఏదో ఒకటి తగలడు అని చెప్పి మాణిక్యాన్ని అయితే బాలు వాళ్ళ దగ్గరికి అయితే పంపిస్తుంది. నా దగ్గర అస్తమానం ఉన్నావనుకో అందరికీ డౌట్ వచ్చేస్తుంది, వెళ్ళు వాళ్ళ దగ్గర నిలబడు అని చెప్పి మాణిక్యాన్ని అయితే వెళ్ళమంటుంది. అప్పుడే బాలు, మనోజ్, రవి అయితే మాణిక్యం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కదా, మనం కాసేపు అలా చెట్ల కిందకి వెళ్దాం అని చెప్పి మాణిక్యాన్ని తీసుకుని అయితే చెట్ల కిందకైతే వెళ్తారు. అప్పుడే అక్కడ ఒక పాలేరైతే ఆవుల్ని ఎద్దుల్ని అయితే కట్టి ఉంచుతాడు. కట్టి ఉంచి వాటికి గడ్డి కట్ట వేసేసి తనైతే ఇంటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అనుకోకుండా ఒక ఎద్దు అయితే తాడు తెగిపోయి పరిగెట్టుకుంటా వస్తుంది. ఇక వీళ్ళందరూ కూడా మనోజ్, రవి అయితే ఇక ఎక్కడ ఆగకుండా పరిగెట్టి ఆ పక్కనే ఉన్న ఇళ్ళల్లో అయితే దాక్కుంటారు. ఇక బాలు కూడా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కేస్తాడు. చెట్టు ఎక్కేసిన తర్వాత ఇక ఆ ఎద్దుకైతే మాణిక్యం ఎదురుగా కనపడతాడు. ఇక మాణిక్యం పరిగెడుతూ ఉంటాడు. ఆ ఎద్దు వెనకాలే పరిగెడుతుంది. అలా చెట్టు దిగేసి బాలు కూడా ఎలాగైనా సరే మాణిక్యాన్ని కాపాడాలని చెప్పి ఆ ఎద్దు వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ మాణిక్యం వెళ్ళి ఒక బురద తొట్టులో పడిపోతాడు. ఇక మాణిక్యం ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ బాలు అయితే వస్తాడు. ఇక మనోజ్, రవి వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో నుండి బయటకు వస్తారు. అప్పుడే రోహిణి అక్కడికి వస్తుంది. ఏంటి రోహిణి నువ్వు వచ్చావు అని అడగగానే, ఏంటి ఇక్కడ ఏదో మా మావయ్య అరుపులు వినిపించాయి, మా మావయ్యకి ఏమి ఏమన్నా జరిగిందా ఏంటి అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. అవును, మీ మావయ్యని ఎద్దు తరుముకుంటూ వెళ్తుంది, వెనకాలే బాలు కూడా వెళ్ళాడు, ఎక్కడ నుండి వచ్చిందో ఏమో తెలీదు, ఒక ఎద్దు అకస్మాత్తుగా మా మీదకి వచ్చింది, మేము తలొక దిక్కుకి వెళ్ళిపోయాము, ఇక ఆ ఎద్దు మీ మావయ్య వెనకాలే పడింది అని చెప్పంగానే, ఏంటి మనోజ్, మా మావయ్య ఎద్దు వెనకాల పడితే నువ్వు వెళ్ళి కాపాడడం మానేసి ఇక్కడ కూర్చుని నాకు నిదానంగా కబుర్లు చెప్తున్నావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అది కాదు రోహిణి, నాకు చాలా భయం, నేనే భయంతో ఇక్కడ దాక్కున్నాను, అయినా బాలు వెళ్ళాడులే అని చెప్తూ ఉంటాడు.
మనోజ్ అయితే అలా వెళ్ళి బురదలో పడిపోయిన మాణిక్యం దగ్గరికి అనుకోకుండా అప్పుడే చంద్రి అయితే పొలంలో పనిచేస్తున్న వాళ్ళ ఆయనకి క్యారేజ్ తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే మాణిక్యం బురదలో నుండి పైకి లేవంగానే చంద్రి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఏంటి ఎవడీడు పందిలా దొల్లుతున్నాడు, ఏమైనా పందులా ఏంటి అని అలా చూస్తూ ఉంటుంది. ఏందమ్మా బాగున్నావా, ఏంటి ఇటొచ్చావు అని అడగంగానే ఎవర్రా నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నేనేదో తెలిసినట్లే మాట్లాడుతున్నావు, అదేంటి నన్ను అప్పుడే మర్చిపోయావమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి నువ్వెవడవురా, నిన్న నేను మర్చిపోవడం ఏంటి, ఈడెవడో మా నూరికి కొత్తలా ఉన్నాడు, వీడెవడో నన్ను అల్లరి చేద్దామని చూస్తున్నాడు, ఏవోయ్ అని చెప్పి వాళ్ళ ఆయనైతే పిలుస్తుంది. ఇట్రా ఇట్రా ఈడెవడో నన్ను అల్లరి చేద్దామని చూస్తున్నాడు అని చెప్పంగానే ఇక అక్కడ పనిచేస్తున్న వారందరూ కూడా వాళ్ళ చేతిలో గుణపాలు గొడ్డళ్ళు ఇవన్నీ తీసుకుని మాణిక్యం దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఇక మాణిక్యం వాళ్ళందరినీ చూసి నేనేమన్నానని వీళ్ళందరూ ఏంటి ఎలాగొచ్చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే చంద్రి భర్త అయితే వచ్చేసి, ఎవడరా నువ్వు, ఏంటి మావిడిని అల్లరి చేద్దామనుకుంటున్నావా, నీలాంటి వాడిని చెట్టు కట్టేసి కొట్టాలి అని కొడదామని దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడే బాలు గబగబా పరిగెత్తుకుంటూ వస్తాడు. బాలుని చూడంగానే చంద్రి, ఏందయ్యా ఇటొచ్చావు, మీరు గుడికి వెళ్తారని చెప్పారే సుశీలమ్మ గారు అని చెప్పగానే మేము గుడి దగ్గరికే వెళ్దాం, ఏం చేస్తాం, అనుకోకుండా ఒక ఎద్దు వల్ల నేను ఇక్కడి వరకు వచ్చాను అని చెప్పి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. వీడెవడో నన్ను అల్లరి చేస్తున్నాడు బాబు, అందుకే ఓ నాలుగు తగిలిద్దామని మేమందరం వచ్చాము అని చెప్పంగానే బాలు అయితే ఈయన ఎవరనుకుంటున్నారు, ఈయన మర్చిపోయారా, ఈయన రోహిణి వాళ్ళ మావయ్య మలేషియా నుండి వచ్చాడు కదా, అతనే ఈయన అని చెప్పంగానే చంద్రి, అవునా బాబు, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, అప్పటికి ఈయన స్మూత్గానే మాట్లాడుతున్నారు, నాదే తప్పు అని చెప్పి చంద్రి అంటూ ఉంటుంది. అప్పుడే చెయ్యివ్వండి అని చెప్పి బాలు అయితే మాణిక్యాన్ని పైకి తీసుకువస్తాడు. అబ్బబ్బా ఏందో ఈ కంపు అని చెప్పి బాలు ముక్కు అయితే మూసుకుంటాడు. పదండి పదండి ఆ చెరువు దగ్గర స్నానం చేయుదురు కానీ అని చెప్పి చెరువు దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. అప్పుడే ఆ పక్కన ఒక పాలేరైతే గేదెలను తోముతూ ఉంటాడు. ఇక్కడ ఈ పక్కనైతే మాణిక్యం స్నానం చేస్తూ ఉంటాడు. ఇక అలా ఆ సంఘటన చూసిన చంద్రి మిగతా వాళ్ళందరూ కూడా చాలా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే చంద్రి అడుగుతూ ఉంటుంది, ఏందయ్యా నిజంగానే ఈయన మలేషియా నుండే వచ్చాడా?
ఆ గేదెలకి ఏనికి పెద్ద పోలికేం కనబడతలేదు, రెండు ఒకేలాగున్నాయి అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మాణిక్యాన్ని తీసుకుని వెళ్తాడు. ఇక అలా మాణిక్యం దగ్గరికి వెంటనే రోహిణి వస్తుంది. మావయ్య నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, ఏంటమ్మా రోహిణి ఉన్నట్టుండి ఎక్కడికి వచ్చేసావు, నువ్వు కనబడట్లేదని మేమంతా చాలా కంగారు పడిపోతున్నాము అని చెప్పంగానే, మా మావయ్యని ఎద్దు తరుముకుంటా వెళ్ళింది, ఇక బాలు వెనకాల వెళ్ళి తీసుకువచ్చాడు అని రోహిణి అంటుంది. ఏంటి ఎద్దు తరిమిందా, మీ మావయ్యకి ఏమైనా దెబ్బలు తగిలినాయా, ఏంటమ్మా రోహిణి, అయ్యయ్యో మలేషియా నుండి రాక రాక వచ్చాడు మన ఇంటికి, ఏమైనా జరిగిందా అని చెప్పంగానే, ఓ ప్రభావతమ్మ నువ్వేమీ టెన్షన్ పడిపోకు, మీ మలేషియా మరిది గారికి ఏం జరగలేదు, ఓకేనా, ఏం అవ్వలేదు, నువ్వేం టెన్షన్ పడిపోయి ఎదుటోళ్ళని కంగారు పెట్టేకు, ఈయన గుండ్రైలా బాగానే ఉన్నాడు. అప్పుడే సత్యమైతే, పోనీలే బాలు, ఒక గండం తప్పింది, ఈయనకి ఏమీ కాకుండా నిశ్చింతగా మన దగ్గరికి వచ్చాడు, ఏదైనా దెబ్బలు తగులుంటే చాలా అందరం కూడా బాధపడేవారం అని చెప్తూ ఉంటాడు సత్యం. ఇక అందరూ కూడా గుడి దగ్గరికి అయితే లోపలికి వెళ్తారు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడ నుండో ఒక అఘోరి వస్తాడు. అలా ఆ అఘోరిని చూడంగానే చాలామంది జనమైతే చుట్టుముట్టేసి వాళ్ళ బాధలన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే పూజారి గారి దగ్గరికి వెళ్తుంది. ఏంటండి ఆ అఘోరి గారి దగ్గర ఏంది అంత జనం ఉన్నారు అని చెప్పంగానే, ఆయన మామూలు మనిషి కాదు, ఆయన ఎలాంటి దానైనా కూడా ఎప్పుడో జరిగిన విషయాన్ని కూడా ఈజీగా తన దివ్య దృష్టితో మొత్తం చెప్పేయగలడు, అంత దివ్య మహిమ కలిగినవాడు ఆయన, ఎప్పుడో కానీ రారు, ఇదివరకు ఒక పది సంవత్సరాల క్రితం వచ్చాడు, మళ్ళీ ఆయన ఇప్పుడు వచ్చారు. అందుకే జనాలందరూ కూడా ఆయన దగ్గరకు వచ్చి అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ బాధలు ఎలా పరిష్కారం అవుతాయి అని చెప్పి ఆయన్ని అడుగుతున్నారు అని పూజారి అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఎలాగైనా సరే ప్రభావతి కూడా మా ఇంట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలని ఆత్రంతో అక్కడికైతే వెళ్తుంది. అప్పటికి సత్యం, వద్దులే ప్రభావతి, ఒకవేళ మనం ఏదైనా తెలుసుకున్నామనుకో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము, మనసు అసలు ప్రశాంతంగా ఉండదు. ఇప్పుడు మనందరం సంతోషంగానే ఉన్నాం కదా, ఇప్పుడు తెలుసుకుని నువ్వేం చేస్తాము, ఏదైనా సరే ప్రమాదం వచ్చినప్పుడే దాన్ని ఎదుర్కోవాలి తప్ప ముందు ప్రమాదం తెలుసుకుని దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచనలో మనం చాలా సమయాన్ని వృధా చేసుకుంటాం, అలాగే మానసికంగా కూడా మనం కృంగిపోతాము అని చెప్తూ ఉంటుంది. అయినా కూడా ప్రభావతి వినిపించుకోదు. ఒక్కసారి వెళ్ళొద్దామండి, చాలా మహిమ కలవారంట కదా, ఎప్పుడో కానీ రారు కదా, అని అడుగుతూ ఉంటుంది సత్యాన్ని. అప్పుడే సుశీలమ్మ, అవును నిజమే, ఒకసారి వెళ్ళని ప్రభావతి ఏమడుగుతుందో, ఆయన మాత్రం చాలా మహిమ కలవాడు అని చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా అఘోరి దగ్గరికైతే వెళ్తారు. అలా వెళ్ళిన వెంటనే అఘోరి కాళ్ళ మీదైతే ప్రభావతి పడిపోతుంది. వెంటనే అఘోరి లెగవమ్మ పైకి అని చెప్పి ప్రభావతిని పైకి లెగవమంటాడు. నమస్కారం అండి, మేము ఈ ఊర్లోనే ఉండము, మేము పొరుగురు నుంచి వచ్చాము, మీరు చాలా మహిమ గలవారంట కదా, అందుకే మీ దర్శనం చేసుకుందామని చెప్పి మేమందరం కూడా వచ్చాము అని చెప్తూ ఉంటుంది. అప్పుడే నీ సమస్య ఏమైనా ఉందా చెప్పమ్మా అని అడుగుతాడు. నాకు ఎలాంటి సమస్య లేదండి, మాకు మంచి కోడళ్ళు వచ్చారు, చాలా సంతోషంగా గడిచిపోతుంది జీవితం అని చెప్పంగానే వెంటనే అఘోరి, నువ్వు అలా ఎప్పుడు అనుకోకు, మీ ఇంట్లో చాలా సమస్యలున్నాయి, అవేమీ నీకు కనిపించట్లేదు, నీకు ఉన్నది లేనట్టు చూపిస్తున్నారు, లేనిది ఉన్నట్టు చూపిస్తున్నారు, అదంతా మాయ, ఆ మాయనే నువ్వు నిజమని నమ్ముతున్నావు. ఇప్పటికైనా ఆ మాయలోంచి బయటకు వచ్చి ఎవరు ఎలాంటి వారు, ఎవరు నిజంగా ప్రేమించేవారు, ఎవరు మోసం చేసేవారు అనేది నీకు నువ్వుగా ఆలోచించుకో. కాని వారిని ఉన్నవారిని చేస్తున్నావు, ఉన్నవారిని కాని వారిగా చేసుకుంటున్నావు అని అఘోరి చెప్తూ ఉంటాడు. ప్రభావతి అయితే ఏంటండి చెప్తున్నారు, మీరు ఇలా చెప్పడం వల్ల నాకేమీ అర్థం కావట్లేదు, బాగా ఆలోచించుకో ప్రభావతి, అసలు ఏంటనేది నీకే నీ మనసుకే అర్థమవుతుంది అని చెప్తున్నా కూడా నాకేమీ ఆలోచనకి రావట్లేదు, మా ఇంట్లో ఉన్న వారందరూ కూడా మంచివారే అని చెప్తూ ఉంటుంది. నీ మీ ఇంట్లో ఉన్నవారు మంచివారే అవ్వచ్చు, కానీ మా నీ మనసులో చాలా దోషాలు ఉన్నాయి, ఆ దోషాలు ఒక్కసారి పక్కన పెట్టి ఆలోచించు. నీ కొడుకులు ముగ్గురు మంచివారే, కానీ నీకు బాగా మనసుకు దగ్గరైన వాడు ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు మాత్రం ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తాడు, నీ గురించి తన ప్రాణాలను సైతం వదులుకోవాలనుకున్నాడు. కానీ అలాంటి కొడుకుని నువ్వు దూరం పెట్టుకుని చాలా తప్పు చేస్తున్న ప్రభావతి అని గట్టిగా హెచ్చరిస్తాడు. అప్పుడు ప్రభావతికైతే బాలు గురించే చెప్తున్నారని చెప్పి తనకైతే అర్థమైపోతుంది. ఏంటి ప్రమాదమా? అసలు ప్రమాదం ఏంటి స్వామి? నేనేం పొరపాటు చేశాను?
వాడు చేసిన పని వల్లే నేను వాడిని దూరం పెడుతున్నానే తప్ప అంతకు మించి నాకు వాడి మీద పగలాంటివి ఏమీ లేవు. ఎంతైనా వాడు నా కొడుకే కదా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. నేను నిన్నొక విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పాలి అని స్వామీజీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, అడగండి స్వామి, నేను నిజం చెప్తాను. సరే, చిన్నప్పుడు నువ్వు దగ్గర ఉన్నప్పుడు బాలుని ఎప్పుడైనా సరే పాము కరిచిందా అని అడుగుతాడు. అవునండి, నేను ఒకసారి ఇక్కడికి పండక్కని చెప్పి వచ్చాను. అప్పుడు నేనేదో పని చేస్తూ ఉన్నప్పుడు బాలు అయితే నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు వాడినైతే పాము కరిచింది. కానీ పాము కరిచిన తర్వాత ఆ ప్రాణగండం నుండి వాడు బయటపడ్డాడు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. నిజానికి ఆ పాము నిన్ను కరవాల్సింది. నీ దగ్గరికి వస్తున్న పాము వెంటనే బాలు చెయ్యి అడ్డుపెట్టి తన చేతి మీద కాటు వేయించుకున్నాడు. అసలు ఆ ప్రాణగండం నీకుంది, కానీ ఆ చిన్నతనంలోనే, ఆ చిన్న వయసులోనే తన ప్రాణాలను సైతం పక్కన పెట్టి నువ్వు బాగుంటే చాలు, నీకు ఏం కాకూడదు అని చెప్పి పాము చేత తను కాటు వేయించుకుని ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. అంతా నీ ప్రాణాలు కాపాడినా తనని నువ్వు ద్వేషిస్తున్నావు, తనని నువ్వు దూరం పెట్టావు. అంత దూరం పెట్టినా కూడా నువ్వు ఎక్కడున్నా బాగుండాలి, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పి బాలు అనుకుంటాడు అని చెప్పంగానే ప్రభావతి అయితే తను చేసిన పనులన్నీ, తను అవమానించిన అవమానాలన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుని, అయ్యో భగవంతుడా, తను నా కొడుకు నాకు ఎంత మంచి చేసినా కూడా నేను ఎప్పుడూ వాడిని ద్వేషిస్తా వచ్చాను, ఎప్పుడు కూడా నా దగ్గరికి తీసుకురా తీసుకోలేకపోయాను. నా ప్రాణాలను కాపాడిన ప్రాణదాత నా బాలు అని చెప్పంగానే బాలు బాలు అని అడుగుతూ ఉంటుంది. వెంటనే బాలు అయితే దగ్గరికి వస్తాడు. బాలు, నన్ను క్షమించు బాలు, ఇప్పుడు వరకు నిన్ను చాలా బాధ పెట్టాను. ఇక మీదట నిన్ను బాధ పెట్టను బాలు, నిన్ను మీనాని చాలా బాగా చూసుకుంటాను, రా మీనా అని చెప్పి మీనాని బాలుని కూడా దగ్గరికైతే తీసుకుంటుంది. అప్పుడే శృతి అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఆంటీ మీరిప్పుడు నాకు ఇంకా బాగా నచ్చారు అని చెప్పగానే అందరూ కూడా నవ్వుకుంటారు. సుశీలమ్మ ఇప్పటికైనా ప్రభావతి మారి మీనాని బాలుని దగ్గరకు తీసుకుంది. ఇంతకు మించిన ఆనందం ఇంకేమీ ఉండదు. ఈ పండగ ఎప్పటికీ మర్చిపోని రాని పండగ అయిపోయింది నా జీవితంలో అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.